అందరికీ అండి కథల నేస్తానికి స్వాగతం ఈరోజు మనము చాగంటి ప్రసాద్ గారు రచించిన సగము నివ్వెరపోయే అని ఒక చక్కని ఆలోచింపచేసే కథను విందామండి ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి లేచి బ్రష్ చేసుకోండి కాఫీ గాని అంటూ మెల్లగా తట్టి లేపింది పార్వతి జాగ్రత్తగా పక్క మించి లేచాను అప్పటికే బాత్రూంలో పేస్ట్ వేసిన బ్రష్ కూర్చోవడానికి స్టూలు బక్కెట్లో వేణీళ్లు సిద్ధం చేసి ఉంచింది పార్వతి నా పనులన్నీ చేసుకుని హాల్లో సోఫాలో కూర్చున్న పమిటి చెంగుతో వేడి కాఫీ గ్లాసుని టీపాయ్ మీద పెట్టి దాన్ని నాకు దగ్గరగా జరిపింది కాఫీ నెమ్మదిగా తాగుతూ షూ పాలిష్ చేసుకుంటున్న నా చిన్న కొడుకు శ్రీకర్ని చూశాను హాయ్ డాడీ గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు పదో తరగతి చదువుతున్నాడు వాడు ఏరా పరీక్షలు నుంచి న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ వాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అన్నాడు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగా భయం లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ అలికిడి లేదు కాలేజీకి వెళ్ళినట్టున్నాడు ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు నేను కారు కొన్న కొత్తలో వాడు డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దు అని వారించాను ఎదిగిన పిల్లాడు కారు డ్రైవింగ్ నేర్చుకుని ఉంటే మంచిది అన్న పార్వతి చొరవతో వాడు డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బతికి బట్టకట్టాను పిల్లలు ఆని బంధువర్గం పొగుడుతూ ఉంటే నాకు గర్వంగా ఉంటుంది కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతిదే మొదటి స్థానం నా పిల్లలని చెప్పుకోకూడదు కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణతో ఉంటారు బాయ్ డాడీ పుస్తకాల బ్యాగు భుజాన వేసుకుని స్కూల్కు బయలుదేరాడు శ్రీకర్ చెమట పట్టిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టిన పార్వతిని చూశాను ముఖంపైన చెదిరిన కుంకుమరేఖ రెండు తెల్ల కలువల మధ్య కమిలిపోయిన ఎర్ర తామరలా ఉంది మనిషి బాగా చిక్కి వడిలిన మందార మొగ్గలా ఉంది మూత వినపడగానే మళ్ళీ వంటింట్లోకి వడివడిగా నడిచింది ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు నాలో కలిగిన సందేహాల సముద్ర కెరటం మళ్లీ ముంచెత్తడం మొదలై మనస్సు వ్యాకులతకు లోనయ్యింది ఆ రోజు ఆఫీసు నుండి ఇంటికి బయలుదేరాను నడుస్తుంటే గుండెల్లో బరువుగా అనిపించి నడక భారమైంది ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీయడం కష్టమైంది గుండెలో ఏదో ప్రాబ్లం అనిపించి బస్టాప్ దగ్గర కూర్చున్నాను ఇంటికెళ్ళాక పార్వతికి చెబుదామనిపించిన అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం ఎందుకని చెప్పలేదు రేపొకసారి డాక్టర్ చూపించుకుంటే సరి అనుకుని ఊరుకున్నాను కానీ తెల్లవారుజామున హఠాత్తుగా గుండెల్లో భరించరాని నొప్పితో పాటు విపరీతంగా చెమటలు పోశాయి గుండె మొరాయిస్తుందని అర్థమైంది కంగారు పడుతూ పార్వతిని లేపి చెప్పాను నన్ను మెల్లగా కుర్చీలో కూర్చోబెట్టి నా నాలుక కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించమంది వెంటనే కిరణ్ని లేపి కారులో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకువెళ్ళింది ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత హార్ట్ అటాక్ అని నిర్ధారించి ఐసీయూకి తరలించారు నాకు అవసరమైన ట్రీట్మెంట్ అందే వరకు పార్వతి విశ్రమించలేదు కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఆఫీసులో వాళ్ళకి ఫోన్లు చేసి జరిగింది వాళ్ళకు తెలియజేసింది మనం జాగ్రత్త పడటం లేదు ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం హఠాత్తుగా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మెడికల్ ఇన్సూరెన్సు లేదు కనీస సేవింగ్స్ సిటీలో హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే అయ్యే ఖర్చులు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతూ నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి మనం ఇంకా చిన్నవాళ్ళం భయపడే రోగాలు ఏమీ రావులే అంటూ కొట్టి పారేసేవాణ్ణి కనీస వ్యాయామం లేని జీవనశైలి ఒళ్ళు వంచి నా పని నేను చేసుకోలేని విపరీతమైన బద్ధకం వలన బరువు రెండు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోయి గుండె మొరాయించింది ఇప్పుడు బాధపడి ప్రయోజనం ఏముంది పరిస్థితి బైపాస్ వరకు వెళ్ళింది సర్జరీ అయ్యాక రూముకి మార్చారు మొదటి రోజున నా చెల్లెలు సుజన పార్వతి తమ్ముడు అతని భార్య వచ్చి వెళ్ళారు సుజన నాలుగు రోజులు పోయాక మళ్లీ చూడడానికి వచ్చింది తిరిగి వెళ్ళిపోతూ ఆ రోజు నిన్ను చూసి అందరం ఎంత కంగారు పడ్డామో మా ఎవ్వరికీ ఏడుపు ఆగలేదు మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు అదేం చూజ్యమో మీ ఆవిడి కంట్లోంచి ఒక్క నీటి చుక్క కారితే ఒట్టు అంటూ చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది నాటకీయంగా ఆ మాటలు వినగానే నా ఆలోచన పరిపరి విధాలుగా పోయింది మనస్సు బాధగా మూలిగింది వెంటనే పార్వతిని చూడాలనిపించింది ఎంతలో తలుపు తెరుచుకుని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారట అంటూ పార్వతి వచ్చింది ఆమె కళ్ళల్లోకి చూసే ప్రయత్నం చేశాను అలసినట్టున్న ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎటువంటి భావాలు కనిపెట్టలేకపోయాను ఆ విశాలమైన కళ్లను చూసే నేను పార్వతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి ఎన్నో మధుర భావాలు పలికేవి తన నుండి ప్రవహించే ప్రేమభావాల ప్రవాహంలో కొట్టుకుపోవడమే తెలుసు కన్నీళ్లు ఎప్పుడూ చూడలేదు కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరే నేను అంత ప్రమాదంలో ఉన్నా తన కంట నీరు రాలేదా ఆమె కళ్ళు ఇంకిపోయాయా అంత లాంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబూ అన్న సుజన మాటలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి ఎన్నెన్నో సందేహాల మబ్బులు మనస్సులో కమ్ముకున్నాయి ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి అంతా బాగుంది శశాంక గారు నెల రోజులు రెస్ట్ రాశాను మీ ఆఫీసులో సబ్మిట్ చేసుకోండి అన్నాడు డైటీషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించారు ఇంతలో నర్సు వచ్చి టాబ్లెట్ మింగించింది సందేహాలతో అలసిపోయిన మనస్సు నిద్రలోకి జారుకుంది కిరణ్ పార్వతి ఏం పాటలు పడ్డారో నాకు తెలియనియకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మన్నాడు ఇంటికి తీసుకొచ్చారు వాళ్ళు హాస్పిటల్ బిల్లు ఎలా చెల్లించారో అని నేను అడగలేకపోయాను కారణం హాస్పిటల్ జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జేబులో లేదు మరి పార్వతి బిల్లు ఎలా కట్టిందో మా చెల్లి ఇచ్చిందా బామర్దిచ్చాడా ఎవరిచ్చినా మళ్లీ తీర్చేయాలిగా వాళ్లు కూడా చిన్న జీతగాళ్లే లోన్ పెట్టి ఆ అప్పు తీర్చాలి ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతోంది నిస్సత్తువుగా మంచం మీద వాలిపోయాను భోజనం చెయ్యండి అంటూ పార్వతి దగ్గరకు వచ్చి ప్లేట్లో రెండు పుల్కాలు బీరకాయ చప్పుడి కూర పెట్టింది అనాసక్తిగా నములుతూ తన కళ్ళల్లోకి మళ్లీ నా సందేహాల శరాలు సంధించాను బాధ బెంగా విచారము ఏదైనా కనబడుతుందేమోనని చూశాను నిర్మలంగా ఉన్నాయి తన కళ్ళు భావాతీతమైనది ఏదో తనలో కనిపిస్తోంది తెలుసున్న వాళ్ళకెవరికైనా కష్టం వస్తే తనకే ఆ కష్టం వచ్చినట్టు ఎంతో బాధపడేది తనకు తోచిన సలహా చెప్పడం అవసరమైతే ఫోన్ చేసి సాయం ఏదైనా కావాలా అని అడిగి మరీ సహాయం చేసే మంచి మనసు తన సొంతం కదా మరి నా విషయంలో ఏమిటి యంత్రంలా పనిచేసుకుపోతోంది స్పందన కనిపించడం లేదు నా మీద ప్రేమ తగ్గిపోయిందా అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది ఎంతలో పుస్తకాల బ్యాగ్ మోసుకుంటూ వచ్చి దాన్ని సోఫాలో పడేసి షూస్ విప్పుతూ రేపు స్కూల్కి పేరెంట్స్ని తీసుకురమ్మన్నారు డాడీ స్కూల్ టాపర్స్ పేరెంట్స్ ఒక్కళ్ళనే ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్ మేమెందుకురా విసుక్కున్నా ఏమో మరి తెలీదన్నట్టుగా చేతులూపి బాత్రూంలో దూరాడు ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు మీరు రాలేరు నేను వెళతాను అని చెప్పి తన పనిలో పడిపోయింది పార్వతి తెల్లవారుజాము ఐదు గంటలు కావస్తోంది వంటింటి సామాను చప్పుళ్లకు లేచాను తలార స్నానం చేసిన పార్వతి వంటగదిలో కనపడింది నా చూపు దేవుడి గది వైపుకు మళ్ళింది మందిరంలో దీపం వెలిగించినట్టుంది దీపపు కాంతి పరావర్తనం తన పసుపు పచ్చ మేనిపై ప్రతిఫలిస్తోంది దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్టుగా కనిపించాడు పార్వతి పెద్దగా పూజలు చేయదు కాని క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా భగవంతుని ఒకసారి తలుచుకుంటే చాలు అంతా ఆయనే చూసుకుంటాడు అంటుంది చూపు పార్వతి మీదకు మళ్లించాను కట్టుకున్న పసుపు కాటన్ చీరలో మంచులో తడిసిన సింహాచలం సంపెంగలా ఉంది ముదుటి మధ్య ఉదయారున బింబంలా కుంకుమమిరుస్తోంది శ్రీకర్ స్కూల్ ప్రోగ్రాంకి వెళ్లాలని కాబోలు హడావిడి పడుతూ నా కోసం పెద్దాడి కోసం టిఫిను భోజనం సిద్ధం చేసినట్టుంది లేచారా బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురు గాని అంటూ వంటింట్లోంచి బయటకు వచ్చి చెప్పి మళ్లీ లోపలికి వెళ్ళిపోయింది కాఫీ తాగుతుండగా వచ్చి మీకు టిఫిన్ చేసి బళ్ళ మీద పెట్టాను పక్కనే ట్యాబ్లెట్స్ కూడా పెట్టాను వేసుకోవడం మర్చిపోకండి స్కూల్ ప్రోగ్రాం అవ్వగానే వచ్చేస్తా అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కి వెళ్ళిపోయింది మళ్ళీ ఆలోచనల జడివాన మొదలైంది తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించడం లేదు వచ్చిన వాళ్లతో తీవ్రంగా వచ్చిన గుండెనొప్పని వెనువెంటనే హాస్పిటల్కు తీసుకొచ్చిన సంఘటనను వర్ణించి చెప్పిందట కానీ నేను ఏమైపోతానో అనే బాధ తన కళ్ళలో కనపడలేదట ఎందుకలా ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదన్న అసంతృప్త ప్రతి ఆదివారం బయటికి తిప్పుతానన్నాను కానీ నా ఫ్రెండ్స్తోనే జలసాలు చేసుకున్నాను తప్ప ఏ ఒక్క ఆదివారమూ మాట నిలబెట్టుకోలేదు తనను పట్టించుకోలేదు నాకు వచ్చే జీతం సరిపోదని వేణిళ్లకు చన్నీళ్లు తోడులా తాను ఉద్యోగం చేస్తానని అంటే తప్పకుండా చేదువుగాని అన్నాను కానీ పెళ్లికి ముందు చేసిన వాగ్దానానికి తర్వాత నీళ్లు వదిలేశాను ఎందుకు పార్వతికి ఆర్థిక స్వాతంత్రం పెరిగితే తన మాట వినదని తన పురుషాధిక్యత తగ్గిపోతుందనే భయంతోనేగా అప్పటికి చాలాసార్లు చూసింది కూడా ఏదో వంకపెట్టి ఆమె ఆలోచనలను మొగ్గలోనే తుంచేశాను అందుకే పార్వతికి నా మీద ప్రేమ పోయిందా ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించానా అది తన గుండెను బండరాయిగా మార్చిందా కేవలం పిల్లల కోసమే నాతో కలిసి ఉంటోందా తన దృష్టిలో నేను ఉన్నా పోయినా ఒకటేనా తల బద్దలైపోతుంది కాస్త కాఫీ తాగితే తగ్గుతుందని లేచి కిచెన్లోకి వెళ్ళి కలుపుకుందామనుకున్నాను స్టవ్ పక్కన ఫ్లాస్క్ కనపడింది ఓహో నా కోసం కాఫీ కూడా పెట్టి ఉంచిందా వేడివేడి కాఫీ కప్పులో పోసుకున్నాను ఒక్కసారిగా నా కళ్ళు చిప్పెళ్ళాయి నాకు ఎప్పుడు ఏం కావాలో అనుక్షణం గమనించుకునే పార్వతిలో ఉన్నది కేవలం బాధ్యత మాత్రమేనా ప్రేమ కాదా బయట వాన మొదలైంది ఇంతలో కాలింగ్ బెల్లి మూగింది పార్వతి తడిచిన చీరతో లోపలికి వచ్చింది అయ్యో తడిచిపోయావా అంటూ లేచి తువ్వాలు తీసుకురాబోయాను పర్వాలేదు మీరు లేవకండి అంటూ తనే వెళ్ళి తెచ్చుకుని తల తుడుచుకుంది స్కూలు వాళ్ళు ఎందుకు రమ్మన్నారు అడిగాను టాప్ టెన్లో ఉన్న వాళ్లకు మళ్లీ విడిగా క్లాసులట ఎన్నింటికి స్కూలుకు పంపాలో లాంటి వివరాలు చెప్పారు అంటూ అయ్యో బాల్కనీలో బట్టలన్నీ తడిసిపోయాయే అంటూ వాటిని తీసుకువచ్చి హాల్లో ఆరబెట్టింది హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది రేపటి నుంచి మీ చేత చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయించాలట హాస్పిటల్లోనే ఒక రీహెబిలిటేషన్ వింగ్ ఉందట అక్కడకు తీసుకురమ్మన్నారు బాబోయ్ చేయగలనా అంటూ భయపడుతూ గుండె తడుముకున్నాను ఆపరేషన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింపుల్ ఎక్సర్సైజ్ చేయడం మొదలు పెట్టాలట ఒక నెల రోజులు చేయిస్తారట తర్వాత మీ అంతటి మీరే చేసుకోవాలట అప్పుడే డాక్టర్ గారు ఫాలోఅప్ ఇంటర్వ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట వెళ్ళక తప్పదు అని అర్థం వచ్చేలా చెప్పి తన పనిలో నిమగ్నమయ్యింది ఇంటి పనికి తోడు నన్ను రోజు అక్కడికి తీసుకువెళ్లడమనే భారం తోడైంది శారీరకంగా కూడదీసుకుని ఆఫీసుకు వెళ్లడం మొదలు పెట్టాను ఉన్న బరువు తగ్గటం వలన శరీరం గాలిలో హాయిగా తేలుతున్నట్టుగా ఉంది కానీ మనసులో ఏదో వెలితి మనసులో మొలకెత్తిన సందేహపు విత్తు మొక్క రూపం దాల్చి రోజురోజుకి ఎదుగుతోంది ఆఫీసులో పని త్వరగా అయిపోయిందని బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేశాను వచ్చేదారిలో మల్లెపూలు పార్వతికి ఇష్టమైన హల్వా కొన్నాను పిల్లల పరీక్షలు అయిపోయాయి బయటికి వెళ్ళినట్టున్నారు అలికిడి లేదు పార్వతి తలార స్నానం చేసినట్టుంది ఫ్రెష్గా కనపడింది కాఫీ తెచ్చి ఇచ్చింది నెమ్మదిగా తాగుతూ పార్వతి కేసి కన్నార్పకుండా చూస్తున్నాను ఏమిటి అలా చూస్తున్నారు అడిగింది నవ్వుతూ కాఫీ కప్పు పక్కన పెట్టి తన చెయ్యి పట్టుకుని సోఫాలో పక్కన కూర్చోపెట్టుకున్నాను సారీ పారు నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను కదూ అన్నాను ఉపోద్ఘాతంగా నాకు సారీ చెప్పడం ఏంటి ఏమైంది మీకు సడన్గా దీని గురించి అంది ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి హఠాత్తుగా ఆసుపత్రి పాలై నిన్ను పిల్లలను కంగారు పెట్టడం నా స్వయంకృతం కదూ అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను చాచా అలా అంటారేంటి అనారోగ్యం చెప్పి వస్తుందా మీరు క్షేమంగా ఇంటికి వచ్చారు అదే చాలు అంటూ నేను తెచ్చిచ్చిన పూలు జడలో తురుముకుంది పారు నీకు ఏమీ అనిపించలేదా నాకు ఏమైనా జరిగితే నీ పరిస్థితి ఏమవుతుందోనని భయమేయలేదా అడిగాను తన చేతిని నా చేతిలోకి తీసుకు ఎందుకు వేయలేదు మీరు గుండె నొప్పి అన్న వెంటనే నా గుండె జారిపోయింది అంతలో ఎప్పుడో మా మామయ్య సాబ్రిట్రేట్ మాత్రలు ఇంట్లో ఉండడం మంచిదని గుండెపోటు వస్తే అవి నాలుగు కింద పెట్టుకుంటే హాస్పిటల్కు తీసుకువెళ్ళడానికి కాస్త టైం దొరుకుతుందని చెబితే ఆ మాత్రలు కొని ఇంట్లో పెట్టిన విషయం గుర్తొచ్చింది వెంటనే అవి మీకు ఇవ్వటం వలన కాస్త టైం దొరికింది ఆ రోజు హాస్పిటల్ స్ట్రక్చర్ మీద తీసుకువెళ్తున్నప్పుడు మీ గుండె ఎగసెగసి పడుతోంది ఊపిరి తీసుకోలేకపోతున్నారు మీకు వచ్చినది సివియర్ హార్ట్అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియచేయమని డాక్టర్ చెప్పటంతో లోకం గిర్రును తిరిగినట్లయింది మెదడు ముద్దుబారిపోయింది కాసేపు ఏం చేయాలో తోచక కాలు చెయ్యి ఆడలేదు కానీ నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి వాళ్ళెంత కంగారు పడతారు ధైర్యంగా నిలబడాలి అనుకుని మీకు ఏం జరగదని మనసుకు సర్ది చెప్పుకున్నాను మిమ్మల్ని చూడడానికి ఎంతమంది బంధువులు వచ్చినా పనులు మానుకుని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు నేను ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదార్స్తారు కానీ ఎవరు మాత్రం ఏ సాయం చేయగలరు అందుకే కంటి నుండి ఒక్క నీటి చుక్క కూడా రానియకుండా ఉగ్గబట్టుకుని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను ఒక పక్క అందరూ మీరు బతికే ఛాన్స్ సగం సగం అని మాట్లాడుకుంటుంటే భయంతో గుండె జారిపోతున్నా ఏడుపు తన్నుకొస్తున్నా మీరు క్షేమంగా ఉంటారు అని ఒకటికి పదిసార్లు చెప్పుకుని గుండెను రాయి చేసుకున్నాను మీకు ఏమైనా జరుగుతుంది అన్న ఊహే నేను భరించలేనండి అసలు ఆలోచనే దగ్గరకు రానియలేదు అంటూ నన్ను గాఢంగా కౌగిలించుకుని బావురుమంది ఎన్నో రోజులుగా పార్వతి తన గుండెల్లో దాచుకున్న దుఃఖం కన్నీళ్ల గంగా ప్రవాహం అవుతోంది నేను ప్రేమించిన కొన్నాళ్ళుగా నేను ఎరిగిన పార్వతి కొన్నాళ్లుగా నన్ను మనస్తాపానికి గురి చేసిన నాకు ఇప్పుడు కొత్తగా కనిపిస్తోంది ఏమైపోయింది నా బుద్ధి ఎంత నెగిటివ్గా ఆలోచించాను తన గురించి ఏడిస్తే ఉన్నట్టు ధైర్యంగా నిలబడితే ప్రేమ లేనట్టా ఇదేనా నా తెలివి సంస్కారం అపరాధ భావన పశ్చాత్తాపం కలగలిసి నా మనసులోని చెత్తను కడిగేస్తుంటే కన్నీళ్లతో పార్వతిని చూస్తుండిపోయాను కథ సమాప్తం తప్పక మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మీకు ధన్యవాదములు